సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనము, ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉండును. అనగా ఒక పాపి దేవుడు వాక్యము వింటూ ఉండగా అతని మనస్సాక్షి అతన్ని గద్దిస్తూనే ఉంటుంది. అతడు తన పాపాన్ని ఒప్పుకొని రక్షించబడతాడు, లేదా తప్పుకొని పారిపోతాడు. మానవునిలో అపరాధ భావన అనగా గిల్టీ ఫీలింగ్ గూడు కట్టుకొని ఉంటుంది. ఇటువంటి మానసిక స్థితి ఒక పట్టాన పోయేది కాదు. సైకాలజిస్టులు కూడా దీనిని పోగొట్టలేరు. పాపమును ఒప్పుకుంటేనే గాని మనస్సాక్షిలో ఉన్న ఆ రభస అంతరించదు. అలా ఒప్పుకున్న మనిషికి ఇక అపరాధ భావన ఉండదు. ఆ వ్యక్తి భయపడాల్సిన అవసరమే లేదు. అతడు సింహములా లేచి నిలబడతాడు. అతని మనస్సుకు విడుదల ప్రాప్తిస్తుంది. ఇతరులు ఏమనుకుంటున్నారో అనే దాని గురించి అతడు లెక్క చేయడు. నీతిమంతుడు సింహంలా ధైర్యంగా నిలబడతారు. అయితే కొందరు తమకిష్టమైన కొన్ని పాపాలను దాచిపెడతారు. వాటిని అస్సలు బయట పెట్టరు. వారి పైకి భక్తుల్లాగానే కనపడతారు. అందరూ అలాగే అనుకుంటారు. కానీ అలాంటి వ్యక్తి వర్ధిల్లడని పదమూడవ వచనం చెప్తుంది. తన పాపములను ఒప్పుకుంటేనే దేవుడు కనికరిస్తాడు. ఇదే మాట మొదటి యోహాను తొమ్మిదో వచనం కూడా చెప్తుంది. అయితే పాపములు ఎవరి ఎదుట ఒప్పుకోవాలి? దేవుని ఎదుటనే ఒప్పుకోవాలి. ఎందుకంటే దేవుడే పాపములను క్షమించగల సమర్థుడు. మనము పాపము లేదన్నట్టు నటిస్తే అదే గొప్ప పాపం అవుతుంది. కాబట్టి పాపాన్ని ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, సింహంలా ధైర్యంగా నిలబడాలి.